Ninety nine point nine percent students కి తెలియదు రివిజన్ ఎలా చేయాలి. Every student thinks that revision meaning revising the whole chapter at once. ఏదైతే very wrong way of doing revision అని చెప్తాను. Let me explain you with an example. ఒకవేళ నేను మీకు ఈ టెన్ రూపీస్ నోట్ ఏదైతే మీరు పుట్టినప్పటి నుంచి చూస్తూ వస్తున్నారో ఈ టెన్ రూపీస్ నోట్ పెయింటింగ్ చేసి చూపించండి అంటే I no doubtedly tell that you won't. దీనివల్ల ప్రూఫ్ అవుతుంది కి ఏదైతే చాప్టర్ మీరు చదువుతున్నారో are revise చేస్తున్నారో హోల్ చాప్టర్ మీరు మెమరైజ్ చేశారంటే నో అనే చెప్తాను, రైట్? ఈరోజు మీకు నేను ఎలాంటి టెక్నిక్ ప్రొవైడ్ చేయబోతున్నాను, ఏదైతే మీరు రివిజన్ చేసేటప్పుడు అప్లై చేశారనుకోండి, definitely you will be a topper and score high marks in the examination అని చెప్తాను. What is this technique? This is scientific and Vedic method. ఈ మెథడ్ అప్లై చేసి మీరు ఒక్కసారి చదివిన తర్వాత డైరెక్ట్లీ చదివింది మీ లాంగ్ టర్మ్ మెమరీలో స్టోర్ అవుతుంది. Best revision technique. Hi everyone, welcome back to my channel. ఈ రోజు మనము రివిజన్ గురించి మాట్లాడబోతున్నాము, ఒక పవర్ఫుల్ స్ట్రాటజీ గురించి మాట్లాడబోతున్నాము. దీన్ని అప్లై చేసిన తర్వాత no doubtedly you will score high marks and your marks are going to increase at any cost. చూడండి, ఈ మెథడ్ మీకు ఈజీగా అర్థం అవ్వాలి అంటే ఒక సింపుల్ స్టోరీతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, so that you will understand easily. ఈ స్టోరీ ఆ అబ్బాయి గురించి ఎవరైతే ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి, టాపర్ అవ్వడానికి లేట్ నైట్ స్టడీస్ చేస్తూ మార్నింగ్ త్వరగా లేస్తూ కష్టపడుతూ చదివాడు. మార్క్స్ కూడా స్కోర్ చేశాడు. But only one mistake he has done. అదే ఏమిటంటే ఎగ్జామ్స్ ముందు అతను అన్ని చాప్టర్ సిలబస్ అయితే కంప్లీట్ చేశాడు, బట్ ఏదైతే హోల్ బుక్ చాప్టర్స్ చదివాడో దాన్ని రివైజ్ చేయలేదు. I mean to say revision చేయలేదు. Maybe due to lack of time ఉండవచ్చు, టైం మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయలేకపోవచ్చు, ఆర్ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండవచ్చు. దీనివల్ల ఏం జరిగింది అంటే ఎప్పుడైతే అతను ఎగ్జామినేషన్ హాల్లో ఎంటర్ అయ్యాడో లాట్ ఆఫ్ ప్రెషర్ చూసి టెన్షన్లో చదివింది కూడా రివైజ్ చేయలేకపోయాడు. సాధారణంగా ఎగ్జామ్స్ అంటేనే students ప్రాపర్ డైట్ తీసుకోకపోవడం కానివ్వండి, ప్రాపర్ వాటర్ కన్స్యూమ్ చేయకపోయినా బాడీ డీహైడ్రేట్ అవ్వడం వల్ల మోస్ట్ ఆఫ్ the students కి చెమటలు పట్టడం, స్వెటింగ్ రావడం, ఫెయింట్ అయి పడిపోవడం జరుగుతూ ఉంటుంది ఎగ్జామినేషన్ హాల్లోనే. So students don't tense. Examination అనగానే భయపడవలసిన అవసరం లేదు. Whenever you enter the examination hall, sit on the bench wherever your hall ticket number is located, drink two three sip of water, close your eyes for two three minutes and breathe in and breathe out. By doing like this, you feel relaxed and now open your eyes and think about what you studied.
Don't think which question arises, నేను చదివింది ఈరోజు క్వశ్చన్ వస్తుందా లేదా అని. It's already printed and it will be served to you within minutes. So మీరు ఆలోచించి కూడా ఏం లాభం లేదు కాబట్టి it's only waste of time అనే చెప్తాను. మీరు ఆలోచించినంత మాత్రాన క్వశ్చన్ పేపర్ మీ అనుగుణంగా రాదు కాబట్టి be cool, don't chit chat with your friends, sit straight and confidently revise the question and receive the question with a beautiful smile from the examiner and attempt it. Now let me know in the comment section how many of you will get tense while entering the examination hall, or how many of you are brave and confident who receives the question paper with a beautiful smile. I don't think so because it's a final examination, but try this technique, you will see the result and stay positive always. Now we are talking about revision. Most of the students will face these three problems while doing revision. That is problem number one వచ్చేసి టైమే లేదు. నెంబర్ టూ నిద్ర ఎక్కువగా వస్తుంది చదివేటప్పుడు. Now number three is revision ఎలా చేయాలి. So first of all we discuss about number one, that is revision చేసేటప్పుడు the main problem which arises is టైమే లేదు, సిలబసే కంప్లీట్ చేయలేకపోతున్నా, రివిజన్ చేయడానికి టైం ఎక్కడుంది. అండ్ ప్రాబ్లమ్ is ఎలాగైతే నేను చదవడానికి కూర్చున్నానో ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ నిద్ర రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది మీతో కాదు నాతో కూడా జరిగింది. And third and foremost problem is only studying notes and studying syllabus is not called as revision. దీనికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ మీరు కూడా ఈ త్రీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అంటే కమెంట్స్లో రాయండి, yes ma'am I'm facing the same issue అని. One by one I will clarify and discuss about these problems. Not only this, ఒక మంచి సొల్యూషన్ ఈ రోజు మీకు ఇవ్వబోతున్నాను. దీన్ని అప్లై చేసి మీరు డెఫినెట్లీ హై మార్క్స్ స్కోర్ చేయగలరు. నా రివిజన్ చేసేటప్పుడు నిద్ర ఎక్కువగా వస్తుంది అనుకుంటే, రివిజన్ చేయడం బోరింగ్ అనిపిస్తుంది అంటే students దీని గురించి ఒక మంచి హ్యాక్ ఉంది. ఫస్ట్ హ్యాక్ వచ్చేసి the Vedic hack. What Vedic science tell us, జాగ్రత్తగా వినండి. సమ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే వేదిక్ రాయడం జరిగిందో ఆ స్టడీయే డిఫరెంట్ ఉంటుంది. ఒక కాన్సెప్ట్స్కి యూజ్ చేయడం జరిగింది. కాన్సెప్ట్ పేరు వచ్చేసి శృతి అండ్ స్మృతి. ఈ కాన్సెప్ట్ ద్వారా ఎన్నో విషయాలు తెలుస్తుండే. స్పెషల్లీ ఎవరికైతే చదివేటప్పుడు నిద్ర వస్తుందో ఈ శృతి అండ్ స్మృతి పనిచేస్తుంది. అది ఎలా? చదివేటప్పుడు గట్టి గట్టిగా చదవడం. And next step is thinking imagination. Imagine చేస్తూ చదవడం. అర్థం కాలేదా? Let me explain you clearly. Imagine చేయండి, మీకు ఫుల్ నిద్ర వస్తుంది ఎప్పుడైతే మీరు చదవడానికి కూర్చున్నారో. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే వెంటనే లేచి వాక్ చేయడం స్టార్ట్ చేయండి. ఓన్లీ వాకింగే కాదు, వాకింగ్ చేసేటప్పుడు ఇది వరకు మీరు ఏదైతే చదివారో ఇమాజిన్ చేస్తూ రివైజ్ చేయండి. అండ్ అంతేకాకుండా వాకింగ్ చేస్తూ గట్టి గట్టిగా లౌడ్లీ రివైజ్ చేయండి. ఇలా చేయడం వల్ల మీ నిద్ర పారిపోతుంది. Second step is thinking whatever you studied earlier. ఆ ఇమేజ్ తయారు చేయండి. థింకింగ్ అండ్ ఇమాజిన్ చేస్తూ, అచ్చా ఈ చాప్టర్ చదివేటప్పుడు సార్ ఈ ఎగ్జాంపుల్ ఇస్తూ ఎక్స్ప్లెయిన్ చేసిండు అని, ఈ సబ్జెక్ట్ చదువుతుంటే ఏదో ఒకటి బ్లింక్ అవుతుంది, దాన్ని మనము మర్చిపోలేము. అలాంటివి థింకింగ్ అండ్ ఇమాజిన్ చేస్తూ చదవండి. ఇప్పుడు ఒక షాకింగ్ ఇన్సిడెంట్ మీతో షేర్ చేయబోతున్నా. సైన్స్లో కూడా రీసెర్చ్ చేయడం జరిగింది. అది ఏమిటంటే, ఏదైతే శృతి అండ్ స్మృతి కాన్సెప్ట్ ఉందో సైంటిఫికలీ ప్రూవన్ కాన్సెప్ట్ అని చెప్పవచ్చు. ఏదైతే మీ బ్రెయిన్ ఉంది చూడండి, అది ఎలా వర్క్ చేస్తుంది అంటే, ఇప్పుడు ఏదైతే మీరు లౌడ్లీ చదువుతున్నారో చూడండి, ఆటోమేటికలీ మీ నిద్ర పారిపోతుంది. This is also scientifically proven. You can try this if you are getting sleepiness. Second step వచ్చేసి ఆడియో టెక్నిక్. ఒక రీసెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ రీసెర్చ్ ద్వారా ఏం తెలిసింది అంటే, ఎవరైనా కానివ్వండి, తను తన వాయిస్లో ఆడియో రికార్డింగ్ విన్నాడు అనుకోండి, మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ గుర్తు ఉండిపోతుంది. బట్ ఇదే కాన్సెప్ట్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ ఓన్ వాయిస్లో విన్నారనుకోండి, then you will easily save in your brain. ఈ ఆడియో టెక్నిక్ మీకు కూడా ఉపయోగపడవచ్చు. ఇప్పటి నుంచి ఏం చేయండి అంటే, ఏదైతే థియరీ ఉంటుంది కదా, దీంట్లో లాట్స్ ఆఫ్ స్టఫ్ ఉంటుంది, దీనివల్ల మీకు ఏమీ గుర్తుండదు. ఈ హ్యాక్ని ఫాలో అవ్వండి. మీరు ఎప్పుడైతే చదవడం స్టార్ట్ చేస్తారో మొబైల్ ఫోన్లో చదువుతుంది రికార్డ్ చెయ్యండి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ రికార్డ్ చేయండి. నా one day before the examination use earphones and వినండి మీరు రికార్డ్ చేసింది. ఎప్పుడైతే మీరు మీ ఓన్ వాయిస్ని వింటారో automatically everything will be revised and ఎక్కువగా కష్టపడకుండా మీ సిలబస్ కూడా కంప్లీట్ అవుతుంది. This is also scientifically proven. Try చేయండి, you will be beneficial. Hope ఈ motivation వీడియో మీకు ఒక మంచి బూస్టింగ్ ఇచ్చింది అనే కాకుండా బెస్ట్ స్టడీ హ్యాక్స్ ప్రొవైడ్ చేశానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and stay focused.